ఇటు ప్రభుత్వం, పోలీసు వారు సైబర్ మోసాలపైన అవగాహన ఎంత కల్పించినప్పటికీ కూడా అడపాదడపా ఇటువంటి కేసులైతే నమోదవుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలోని యార్లగడ్డ రాఘవేంద్రరావు అనే రిటైర్డ్ హెచ్ఎంకి అయితే మోసపూరితమైన కాల్స్ వచ్చి వాట్సాప్లో కాల్స్ చేస్తూ మీరు దేశద్రోహ చట్టానికైతే వ్యతిరేకంగా పాల్పడ్డారని చెప్పి ఆయనకి కొన్ని వీడియోలు పంపించి, పోలీస్ యూనిఫామ్లో కొన్ని వీడియోలు పంపించి ఆయన బెదిరించిన సంఘటనలు ఈ గడిచిన వారం రోజుల్లో చాలానే ఉన్నాయంట. దీనికి సంబంధించి దపదపాలుగా ఆయన దగ్గర నుంచి కూడా 42.5 లక్షల వరకు కూడా సొమ్మునైతే ఆ మోసపూరితమైన కాల్స్ ద్వారా వారైతే ఇటు సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర నుంచి 42.5 లక్షలనైతే కాజేసిన పరిస్థితి ఉంది. ఆలస్యంగా తెలుసుకొని ఆయన దీనికి సంబంధించి ఆయన మోసానికి గురయ్యాడని ఇటు సైబర్ నేరగాళ్ళు తన దగ్గర నుంచి కూడా 42.5 లక్షల వరకు కూడా కాజేశారని, అదంతా కూడా ఈ సైబర్ మోసానికి చేశారని ఆయన తెలుసుకొని దీనికి సంబంధించి 1903కి హెల్ప్ లైన్కి ఫోన్ చేసి ఆయన ఈ కేసునైతే ఏలూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అయితే కేసునైతే నమోదు చేశారు. దీని మీద వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోలీసు వారు కూడా ఇప్పటికే ఇటువంటి కాల్స్ వచ్చి పోలీస్ యూనిఫామ్తో ఎవరైనా సరే మీకు వాట్సాప్ కాల్ చేసి మీరు దేశద్రోహ చట్టానికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారని మీకు ఎవరైనా చెప్పినప్పటికీ కూడా ధైర్యంగా వారిని అయితే ఎదుర్కొని ఫోన్ని కట్ చేసి నెంబర్ని బ్లాక్ చేయమని కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఆయన రిటైర్డ్ హెచ్ఎం కావడంతో ఆయన అయితే ఎవరైతే ఈ సైబర్ నేరగాళ్ళు ఉన్నారో వారికి పోలీస్ యూనిఫామ్లో వాట్సాప్ వీడియో కాల్ ద్వారా చేసినప్పుడు ఆయన దాని అంతా కూడా బెదిరిపోయి ఇటు వారికి చెప్పినట్లు కూడా చేసి ఇప్పటి వరకు కూడా 42.5 లక్షలు అయితే ఆయన కోల్పోయినట్టు ఆయన అయితే వాపోతున్నారు.
ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక సైబర్ క్రైమ్కి సంబంధించి డిజిటల్ అరెస్ట్ గురించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఇదేంటంటే ఏలూరులో ఉండే హేలాపురి కాలనీలో ఉండే ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు యార్లగడ్డ రాఘవేంద్రరావు గారు అని చెప్పి, వీరు రిటైర్డ్ హెచ్ఎం, వీరు ఫ్యామిలీతో అక్కడ ఉంటారు, మాదేపల్లి హేలాపురి టౌన్షిప్ లో ఉంటారు. అయితే వీరికి ఒక కాల్ వచ్చి ఇప్పుడు 27వ తారీఖున కిందటి నెల ఒక కాల్ వచ్చింది. ఏంటి, మీ రాజ్కుమార్ ఒక వ్యక్తి ఫోన్ చేసి మీ పేరు మీద మీ ఆధార్ కార్డు మీద ఒక సిమ్ తీసుకున్నారు, దాంతో పోర్న్ వీడియోలు అవి అప్లోడ్ చేస్తున్నారు, మీ మీద క్రైమ్ రిపోర్ట్ నమోదైంది, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి గవర్నర్పేట పోలీసులు వస్తారు, మీ మీద సుప్రీంకోర్టులో కూడా మీ మీద వారెంట్ ఇష్యూ అయిందని చెప్పి వీరిని భయభ్రాంతులను చేసి వీరి దగ్గర నుండి సుమారుగా 42 లక్షల రూపాయలు, 42,50,000 రూపాయలు వాళ్ళ అకౌంట్కి దఫదఫాలుగా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. మీరు ఈ కేసులో నుండి బయటపడాలంటే మీరు ఈ డబ్బు కట్టాలని చెప్పి ఈయన్ని భయభ్రాంతులను చేసి డిజిటల్ అరెస్ట్ కింద మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వీరి దగ్గర నుండి తీసుకున్నారు. అయితే దీని మీద వారు ఫ్రెండ్కి తర్వాత ఆయన చెప్పడంతో వాళ్ళు 1930లో రిపోర్ట్ చేయడం తర్వాత మోసపోయాయని తెలుసుకుని 1930లో రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంగా మన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నంబర్ 251/25 కింద IT act మరియు 319, 31 clause 2, 318 clause 4 and 66C, 66D IT act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో వాళ్ళు వాడిన ఉపయోగించిన సెల్ ఫోన్లు కానీ లేకపోతే ఇతర ఆధారాలు, టెక్నికల్ ఆధారాల ఆధారంగా ఈ ముద్దాయిల గురించి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరికీ, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి మరియు ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి తెలియజేసేది ఏంటంటే, వాళ్ళు ఎంతో కష్టపడి జీవితకాలం సర్వీస్ చేసి రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆ డబ్బులు దానికి సంబంధించిన బ్యాంకుల్లో ఉంటే ఈ సైబర్ నేరగాళ్ళు దాన్ని గమనించి మీకు అనేక విధాలుగా ప్రలోభ పెడుతున్నారు. ప్రలోభ పెట్టి కొంతమంది టెలిగ్రామ్ యాప్ ద్వారా, కొంతమంది సోషల్ మీడియా ద్వారా, కొంతమంది ఇతరత్ర యాప్ల ద్వారా మీకు కనెక్ట్ అయ్యి ఈ తప్పుడు ఈ పంపించి ప్రాపగండ చేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసి డిజిటల్ అరెస్ట్ అని కొంతమంది, అలాగే వాళ్ళు వ్యాపార లావాదేవీల్లో లాభాలు వస్తాయని కొంతమంది, అట్లా రకరకాలుగా మమ్మల్ని ప్రలోభపెట్టి డబ్బు లాగేయటం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా కూడా ఏ పోలీసు వారు కూడా ఎవరిని డిజిటల్ అరెస్ట్ అనేది చేయరు. దయచేసి మన జిల్లా ఎస్పీ గారు శ్రీ కిషోర్ సార్ మనకి ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తానే ఉన్నారు. అందరినీ అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి 1930ని వాడాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఈ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, దయచేసి ఇటువంటి ఏమన్నా ఉంటే నమ్మవద్దని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. ఏమన్నా మీకు అనుమానం వచ్చిన యెడల మీ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేయించుకోండి, లేదా మీ ఫ్రెండ్స్కి చెప్పండి, లేదా మీ బంధువులకి చెప్పండి. అంతే తప్ప ఈ అపరిచితులకి ఓటీపీ కానీ, ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయటం కానీ, లేకపోతే ఇట్లా డిజిటల్ అరెస్ట్ పేరుతో వాళ్ళు చెప్పంగానే భయపడి వాళ్ళకి డబ్బులు చెల్లించడం కానీ చేయవద్దని చెప్పి మీడియా మిత్రుల సముఖంగా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.